హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వెంటనే గౌరీ మాట్లాడుతూ, అంకుల్ ముందు ఆ ఫోటోను మాకు చూపించండి. ఇక యాదగిరి సంతోషంతో ఆ ఫోటోను చూపించగానే శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శంకర్ ఆ ఫోటోను అలాగే చూస్తూ ఉండగా వెంటనే గౌరీ, ఏంటి అలాగే చూస్తున్నావు, ఫోటో సరిగా రాలేదా ఏంటి? ఈ ఫోటోను చూస్తుంటే నిజంగానే మన ఇద్దరికి పెళ్ళైనట్టుగా ఉంది కదండి. ఇక గౌరీ ఆ ఫోటోను చూస్తూ తన పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటుంది. ఇటు యాదగిరి ఏమో తెలియకుండా అను ఆర్య ఫోటో గౌరీ శంకర్లకి ఇస్తారు. మరి ఏం జరుగుతుంది? మరి గౌరీ శంకర్లు ఆ ఫోటోను చూసి పాత జ్ఞాపకాలనైనా గుర్తు తెచ్చుకుంటారా? తన పిల్లలు అక్కి అభయ్ అని తెలుసుకుంటారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.